కైకలూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఐకమత్యాన్ని ఎమ్మెల్యే డాక్టర్ కామినేని శ్రీనివాస్ చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక వైసిపి మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు ఓ పత్రికలో కూటమిలో కుమ్ములాట అని అసత్య కథనాలు ప్రచురించి విష ప్రచారం చేస్తున్నారని కైకలూరు నియోజకవర్గ జనసేన నాయకులు కొల్లి వరప్రసాద్ బాబీ అన్నారు. కైకలూరు పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయం నందు ఒక పత్రికలో వచ్చిన కథనాన్ని బాబీ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఖండించారు. ఈ సందర్భంగా బాబీ మాట్లాడుతూ ఇటీవల జరిగిన ఘర్షణ తనను కలిచివేసిందని, యువత క్షణికావేశంలో టీడీపీ నాయకులు మాల్యాద్రి షాపు వద్ద గొడవ పడటాన్ని తప్పుపట్టి మాల్యాద్రికి మరియు టీడీపీ నేతలకు జనసేన తరపున బాబీ మీడియా ద్వారా క్షమాపణ చెప్పారు. ఈ ఘర్షణ పార్టీల మధ్య జరిగిన వైరం కాదని, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిందని, అటువంటి ఘర్షణను ఓ పత్రిక జనసేన టీడీపీ కుమ్ములాట అని రాయడం అవహేళన చర్య అని భావించారు. వైసీపీ రాజకీయం ముగిసిన అధ్యాయమని, వారి అసత్య ఆరోపణలను నమ్మే రోజులు లేవన్నారు. మాజీ ఎమ్మెల్యే డిఎన్ఆర్ మీరు ఓడిపోయారని ఇంట్లో పడుకోవాలని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళ తోట లక్ష్మి, సొంటి రాజేశ్వరి, బోయిన రాజేష్, పుప్పాల సూర్యప్రకాష్, తులసిపూర్ణ, మోరు విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఏకతాటి మీద ఏ నిర్ణయం తీసుకున్నా కానీ, ఒక ఎమ్మెల్యే గారి నిర్ణయం తీసుకున్నా కానీ, ఒక జనసేన నాయకుల నిర్ణయం తీసుకున్నా కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్ణయం మా నిర్ణయం అని చెప్పని ఏకగ్రీవంగా ఉన్నటువంటి నియోజకవర్గం మన కైకలూరు నియోజకవర్గం. అటువంటి కైకలూరు నియోజకవర్గంలో ఈ ఐకమత్యాన్ని చూడలేక, అదేవిధంగా మన రాజకీయంలో ఉన్నటువంటి మనం ఎదుగుదలని, అదేవిధంగా రాజకీయంలో ఉన్నటువంటి అభివృద్ధిని మనం చూడలేక కొన్ని పత్రికలు కానీ, అదేవిధంగా సాక్షి మీడియా కానీ, ఇక్కడ ఉన్నటువంటి మాజీ మాజీ వైసీపీ నాయకుడు దూలం నాగేశ్వరరావు ప్రత్యేకం దీన్ని కూటమిని విచ్ఛిన్నం చేయాలి, కూటమిలో ఉన్నటువంటి భాగస్వాముల్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో అసత్య ఆరోపణ చేయడానికి కంకణం కట్టుకున్నాడు. దానికి కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీని తరపున ఖండించడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా మన కైకలూరు నియోజకవర్గంలో తెలుసు మీ అందరూ కూడా, పత్రికా సోదరులందరూ కూడా, ఈ యొక్క నియోజకవర్గం చాలా చైతన్యవంతమైన నియోజకవర్గం. ఎప్పుడు కూడా అవి అభిన్నమైనటువంటి విజయాన్ని ఇస్తారు మన కైకలూరు నియోజకవర్గంలో. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మన కైకలూరు నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు ఎప్పుడు చూడనంత మెజార్టీని డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి ఇచ్చి ఇవాళ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం పెడుతూ పరుగులు పెడుతూ ప్రతి గ్రామంలో కూడా ఎప్పుడు లేని విధమైనటువంటి సిమెంట్ రోడ్లు కానీ, అదేవిధంగా మురికి కాలంలో తవ్వకాల్లో కానీ, అదేవిధంగా పంటకాల తవ్వకాల్లో కానీ అభివృద్ధిలో పరుగులు పెడతా ఉంటే ఇవాళ దాన్ని వారమైనటువంటి ఈ యొక్క సాక్షి మీడియా, వైసీపీ ప్రభుత్వం, దూలం నాగేశ్వరరావు మమ్మల్ని చూడలేక కైకలూరులో కూటమిలో కుమ్మిలాటలు అని చెప్పిన ఉద్దేశంతో ఇవాళ పేపర్లో రాయడం జరిగింది. ఏం జరుగుతుంది కైకలూరు నియోజకవర్గంలో? మేమన్నా కైకలూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వం తాలూకు వైసీపీలో ఉన్నటువంటి నాయకులు పోసిన పాపారావు గౌడ్ గారు పాపారావు గౌడ్ గారిని గతం తాలూకులో ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో నాకు తీవ్రమైన అన్యాయం జరిగింది, నన్ను అవమానపరుస్తూ ఉన్నారు, నన్ను దాడి చేయడానికి ప్రయత్నించారు అనే ఉద్దేశంతో ఆయన ప్రెస్ మీట్, బహిరంగ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అప్పుడు ఏమైపోయింది ఈ సాక్షి పత్రిక? అదే విధంగా కనకదుర్గ అనే వ్యక్తి, కలిదిండి మండలంలో ఉన్నటువంటి ఒక మహిళా నాయకురాలు, దూలం నాగేశ్వరరావు గారి వల్ల నాకు చాలా అన్యాయం జరిగింది, నన్ను ఇంటికి వెళ్తే మహిళలను కూడా చూడకుండా అసభ్య పదజాలంతో నన్ను తిట్టి నన్ను మెడబెట్టి బయటికి గెంటేశారు అన్న ఉద్దేశంతో ప్రెస్ మీట్ కూడా పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా అప్పుడు ప్రస్తుత ఎమ్మెల్సీ, అప్పుడు వైసీపీ నాయకుడు జయమంగళ వెంకటరమణ గారి పుట్టినరోజు వేడుకలకు వెళితే ఒక బీసీ నాయకుడు పోసిన పాపారావు గౌడ్ గారిని, అదేవిధంగా ఒక మహిళా నేత భర్తని తీవ్రంగా కొట్టి అవమానించినటువంటి చరిత్ర వైసీపీ నాయకుడు దూలం నాగేశ్వరరావు. అప్పుడేమై ఏమైపోయింది సాక్షి పత్రిక? అప్పుడేమైపోయింది ఈ సాక్షి పత్రిక? ఏ అప్పుడు సాక్షి పత్రిక కళ్ళు మూసుకుపోయాయా? ఇప్పుడు ఏదైనా కుటుంబంలోనే చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అదేవిధంగా మాకు జనసేన పార్టీ కార్యకర్త చెందినటువంటి మాకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు చిన్న చిన్న సమస్య వచ్చింది, ఆ సమస్యని పరిష్కారం చేసుకుందామని చెప్పే ఉద్దేశంతో ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. కానీ కొంచెం యువకులు, జనసేనలో ఉన్నటువంటి యువకులు కొంచెం కోపదారంగా ఉండడం వల్ల అటువంటి చిన్న ఘర్షణకి దాన్ని కూడా మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే జనసేన పార్టీ అన్నది ఒక క్రమశిక్షణ గల పార్టీ. అటువంటి క్రమశిక్షణ గల పార్టీలో మీ అందరూ కూడా చాలా క్రమశిక్షణతో కొనసాగుతా ఉన్నాం. అటువంటి పార్టీలో ఎటువంటి అదేవిధంగా నిన్న కాక మొన్న ఢిల్లీ వెళ్ళి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు మన కలిదిండి మండలంలో ఉన్నటువంటి లంక గ్రామాలకు ముప్పై కోట్ల రూపాయలు నిధులు తెచ్చినటువంటి ఘనత కామినేని శ్రీనివాస్ గారిది. ఏమైపోయారు మీరు అందరూ? మొన్న జరిగినటువంటి మొలకల్లో మీరు వచ్చారా? ముంపులో మీరు వచ్చారా? కైకలూరులో ముంపులో మునిగిపోతే వచ్చింది కామినేని శ్రీనివాస్. కైకలూరులో ఏదైనా ఇబ్బంది వస్తే ముందు వచ్చింది కామినేని శ్రీనివాస్. కనీసం మొన్న జరిగినటువంటి వలసదారులు మన పల్లె భైరవపట్నంలో ఇల్లు కాలిపోతే నిన్న వాళ్ళు మన నియోజకవర్గం కాపోయినప్పుడు కూడా వాళ్ళకి మనిషికి యాభై వేలు, చనిపోయిన వ్యక్తులకు కూడా ఇచ్చినటువంటి డబ్బులు కడతాడు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు. దూలం నాగేశ్వరరావు, నువ్వు గుర్తుపెట్టుకో, నీ చరిత్ర కైకలూరులో అయిపోయింది, మళ్ళా నీ చరిత్ర పునరావృతం అవ్వాలి ఇది అనుకుంటే నువ్వు మాత్రం రాజకీయం చేయాలని సాక్షి పేపర్లో వేసి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి మీద కాస్త ఆరోపణలు చేస్తే నీ కథ శ్రీకృష్ణ జన్మస్థానమే.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువగల ఓపెన్ ప్లాట్స్,
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.